అనుకుందామా? ఏమనుకుంది? ఆ పిరికెడి పిండి నేను నా కొడుకు తిని ఇంకా ఈ రోజుతో మా పని అయిపోయినట్టే, ఇక పిండి లేదు నూనె లేదు, ఇంక ఈ రోజుతో మేము చచ్చిపోతాం అనుకుంది. ఆమె విశ్వాసం ఎంత, పిరికెడి పిండి ఇంకా అయిపోయినట్టే అనుకుంది. అయితే ప్రభు ఆమెని పరీక్షిస్తున్నాడు. ఎవరు పరీక్షిస్తున్నాడు? దేవుడు పరీక్షిస్తున్నాడు. ఏలియాని సారెపతనే విధవరాల దగ్గరికి నువ్వు వెళ్ళు, ఆమె నిన్ను సిద్ధపరిచాను, నీకు ఆమె ఆహారం సిద్ధపరుస్తుంది అని చెప్పాడు. అసలు సారెపతు విధవరాల దగ్గర పిండి ఉందే? పిండి ఉందా ప్రవక్తకి? చెప్పండి. ఒక సేవకుని పెట్టడానికి పిండి ఉందా? లేదు. అయినా ప్రభు చెప్పాడు, నువ్వు సారెపతు విధవరాల దగ్గరికి వెళ్ళు, నీ పోషణ కోసం ఆమె నేను సిద్ధపరచాను. తర్వాత కొంచెం నీళ్ళు ఇయ్యమ్మా అన్నాడు. ఆమెను కలవగానే నీళ్ళు తీసుకొస్తాను కట్టు తిరిగింది. మళ్ళీ ఏమడిగాడు? అమ్మా ఒక అప్ప తీసుకొని తీసుకురా అన్నాడు. ఇప్పుడు ఏ పరీక్ష అది? నాకు తెలిసి అయితే పెద్ద పరీక్ష అనుకుంటున్నా నేను. తల్లి తన తినకుండానైనా బిడ్డల కడుపు నిండా పెట్టిద్ది. పెడతదా పెట్టదా చెప్పండి? మీరు తల్లులే కదా, మేము తిన్న తర్వాత మా పిల్లలకు అనుకుంటారా అటు? కానీ ఈ తల్లి అటువంటి తల్లి కాదు. ఆ పిరికడి పిండితో చేసి
నా కొడుకు పెట్టుకుని ఉంటే నేను
ఈరోజే చనిపోవాలనుకుంటున్నామయ్యా, మా దగ్గర ఏమీ లేదు. ఆ తల్లి ఏం సమ్మ చెప్తుంది, మా దగ్గర ఏమీ లేదు అన్నది. అన్నప్పుడు ఆ దేవుని సేవకుడు ఏమన్నాడంటే, ముందు ఒక అప్పం చేసి నాకు తీసుకురా, తర్వాత మీరు కాల్చుకొని తినండి అన్నాడు. ఏమన్నాడు? ఆ ఒక్క రొట్టె ఏ పిండిని కలపటానికి, అప్పం కలపటానికి ఒక పిండి కలుపుతున్నప్పుడు ఆ తల్లి ఎంత ఆలోచించిందో, ఇదొక్కటి నేను నా బిడ్డకు పెట్టకుండా నేను పెట్టకుండా ఆయనకి సేవకునికి తీసుకెళ్తున్నాను అని ఆలోచించిందో, లేక ఏదైతే ఉందిలే ఈ ఒక్క రోజుతోటే మేము కూడా చచ్చిపోతాం కదా, ఒక దైవ సేవకునికి రొట్టె ఇస్తే ప్రతిఫలం నాకు ఉంటుందేమో అని ఆలోచన ఉందో తెలియదు మనకి. కానీ ఏలియా చెప్పినట్లుగా ఆ పిరికడి పిండిని పిసికి రొట్టె చేసి ఆ రొట్టె తీసుకొచ్చి ఏలియాకి ఇచ్చింది. హల్లెలూయా. ఆమె ఏముంచింది ఆయన పట్ల? విశ్వాసం ఉంచింది. విశ్వాసం ఉంచింది కాబట్టి ఏం జరిగింది ఆ జీవితంలో? గొప్ప అద్భుతం జరిగింది. హల్లెలూయా. ఎంత పిండి అంది? పిరికెడంత పిండి నీ సేవకునికి రొట్టె చేసుకొని తీసుకురమ్మన్నాడు కదా. ఆ రొట్టె చేసిన పిండి ద్వారా ఆ పిరికెడి పిండి ఇప్పుడు ఏమైందో తెలుసా? 3 సంవత్సరంన్నర తరగలేదు ఆ పిండి. హల్లెలూయా.
ఏం జరిగింది? 3 సంవత్సరాల నర ఆ పిండి అయిపోలా, బుడ్లో నూనె అయిపోలే. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 17 వచనంలో ఉంటది. 3.5 సంవత్సరాల పిండి అయిపోలేదంట. మొదట ఆమె దగ్గర ఎంత ఉంది? ఎంత ఉంది? పిరికెడు, ఒక్క రొట్టె. ఇప్పుడు ఆమె దగ్గర ఎంత ఉంది? 3 సంవత్సరాల తిన్నా కానీ పిండి పెట్టెలు అయిపోట్లా. నీకు కూడా దేవుడు పరీక్ష పెడతాడు. నీకున్న కొద్ది విశ్వాసంలో పరీక్షిస్తాడు. నువ్వు నిలబడుతున్నావా, నిలబడలేకపోతున్నావా? నువ్వు నిలబడితే నీకు విజయాన్ని దేవుడిస్తాడు. హల్లెలూయా. ఎవరిస్తారు? దేవుడిస్తాడు. నీకున్న కొంచెం విశ్వాసాన్ని పోగొట్టుకోకు. నీకున్న కొంచెం విశ్వాసంలో నువ్వు నమ్మకంగా ఉంటే ఇంకా ఆమె ఆహారానికి కొరత లేదు. 3 సంవత్సరాల పోషించబడింది ఆమె. ఆమె కుమారుడు ఏలియా కూడా వాళ్ళతో పాటు భోజనం చేశారు. ఎంత చిన్న విశ్వాసం, పిరికెడు పిండి. ఎంత చిన్న విశ్వాసం అదే, పిరికెడంత పిండి. నువ్వు దేవుళ్ళు ఎంత నమ్మకంగా ఉంటున్నావో అంత నీకు అసలు డబల్ త్రిబుల్ కూడా కాదు, కొలత లేని ఆశీర్వాదము దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. నీకు పరీక్షలు వస్తాయి, దేవుడు పరీక్షిస్తాడు. ఇప్పుడు బంగారము పరీక్షిస్తేనే దానికి ఏమొస్తుంది? మెరుగు వస్తుంది, సౌందర్యం వస్తుంది. బంగారానికి మట్టి దుమ్ము కొద్దిగా పట్టి ఏమైంది? నల్లగా కనపడుద్ది. అది అగ్నిలో వేయగానే దానికి ఏమొస్తుందంట? మంచి రూపం వస్తుంది, దానికి మంచి మెరుగు వస్తుంది. అందుకే దేవుడు నిన్ను అప్పుడప్పుడు ఏం చేస్తాడు? అగ్నిలో వేస్తాడు, పరీక్షిస్తాడు. పరీక్షించినప్పుడు నువ్వు ప్రభువుపై ఆనుకొని ఉంటున్నావా, పక్కకు దొలుగుతున్నావా? విధవరాలైతే తన పరీక్షించినప్పుడు నమ్మకం ఉంచింది, పోతే ప్రాణం ఎలాగో పోతుంది, కానీ దైవజనుని మాట నేను వినాలి అని ఆమె విన్నది కాబట్టి ఆ పిరికెడంత పిండి 3 సంవత్సరాలన్నర అయిపోలేదండి. నాకెలా, నా కొడుకెలా అని ఆలోచించలే తల్లి. అందుకే ప్రభు ఆమెని పోషించాడు. హల్లెలూయా. దేవుని నమ్మిన వారికి పెట్టుబడి ఏంటో తెలుసా? పెట్టుబడి అంటే ఏదన్నా పంట పొలాలు వేయాలంటే ఏం కావాలి మనకు? పెట్టుబడి కావాలి. ముందు పొలం దున్నియాలన్నా డబ్బులు కావాలి, విత్తనాలు తేవాలన్నా డబ్బులు కావాలి, విత్తనం నాటాలన్నా డబ్బులు కావాలి కదా. కానీ యేసయ్య దగ్గర ఏ పెట్టుబడి లేదు. హల్లెలూయా. విశ్వాసం అనే పెట్టుబడి నీలో ఉంటే నువ్వు ఫలితాన్ని చూస్తావు. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. విశ్వాసం అనే పెట్టుబడి నువ్వు పెట్టగలవా? ఆ విశ్వాసము నీకుందా? నమ్ముట నీ వలనైతే సమస్తము ప్రభు సాధ్యపరచగలడు. ఆయనకు అసాధ్యమైందే లేదు. హల్లెలూయా. ఇక్కడ సారెపతు విధవరాలు విశ్వాసం అనే పెట్టుబడి పెట్టింది, అందుకనే ఆమె ఫలితము పొందుకుంది. మనం ఎలా ఉన్నాం మన జీవితంలో? చిన్న చిన్న అలలు రాగానే ఏం చేస్తా? అటు ఇటుగా కొట్టుకుంటాం. అటు ఇటుగా నిలబడకు, స్టాండర్డ్గా నిలబడు. క్రీస్తు అనే బండ పైన నిలబడు, విశ్వాసముతో నిలబడు. నిన్ను నిలబెట్టువాడు ఆయనే, నిన్ను ఆశీర్వదించేవాడు ఆయనే. నీ సమస్య ఆయనకు తెలీదా? సారెపతు విధవరాల దగ్గర పిరికడి పిండుందని ఆయనకు తెలీదా? ఆ పిండితోటి ఏం చేశాడో తెలుసా? ఆమె ఆ కొరతలో ఉండకుండా ఆమెని సమృద్ధిగా దేవుడు నింపాలనే ఆమెను పరీక్షించాడు. హల్లెలూయా. నీకు కూడా పరీక్షలు వస్తాయి, నీకు కూడా సమస్యలు వస్తాయి. అప్పుడు నువ్వు నిలబడాలి. క్రీస్తు అనే బండపైన, విశ్వాసం అనే పునాది పైన నేను నిలబడాలి. అటు ఇటుగా ఉండకు, నిలబడు, దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. ఇక్కడ పిరికెడి పిండి ఏం చేసిందంట? 3 సంవత్సరాల కరువు తీరిపోయింది. ఆ మాట చదువమ్మా, మొదటి రాజులు 17:16లో. ఎక్కడ పెట్టెలో ఉన్న పిండి తక్కువగా లేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలే. ఇంక అనుకుంటుందా ఆ తల్లి? చెప్పండి, ఇంకా నేను చచ్చిపోతాను, ఈ పిండి వచ్చినా తినకుండా నేను చచ్చిపోతాను అనుకుందా? చెప్పాలి. ముందేమనుకుంది? పిరికెడి పిండితో నేను తిని రోజే చచ్చిపోతాను అనుకుంది, నేను నా కొడుకు అయిపోతాం అనుకుంది. కానీ ఇప్పుడు 3 సంవత్సరాలన్నర వరకు కూడా పెట్టెలో పిండి అయిపోవట్లేదు, బుడ్డిలో నూనె అయిపోవట్లేదు. ఆమె విశ్వాసమే ఆమెకి పెట్టుబడి. ఇంకొక తల్లి ఉంది, 2వ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనం ఉంది. ఈ తల్లి బాగా అప్పులో స్థితిలో ఉంది. బాగా వినన్న, భర్తకు జబ్బు చేసింది, అన్ని వైద్యుల దగ్గర తిరిగారు, అప్పు చేశారు, భర్త చనిపోయాడు.
అయితే అప్పుల వాళ్ళు వచ్చి తన ఇద్దరు కొడుకుల్ని ఏం చేస్తానంటున్నారు, మాకు దాసులుగా తీసుకుపోయి అప్పు తీరేంత వరకు నీ పిల్లల్ని మా దగ్గర ఉంచుకుంటామంటున్నారు. ఉంచుకుంటామంటుంటే ఆ తల్లికి చాలా బాధ అనిపించింది. ఎలిషా అటు వచ్చాడు. ఆ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఏడ్చేసింది ఆమె, బాగా ఏడ్చింది. ప్రభువా, నాకు ఇంత అన్యాయం జరిగిందని దైవ సేవకుడు రాగానే ఏమో ఏడ్చయ్యా, నేను ఒక విధవరాలిని, నా భర్త ఎంత భక్తిపరుడో నీకు తెలుసు, నా ఇద్దరు కుమారుల్ని తీసుకెళ్తానంటున్నారు అప్పుల వాళ్ళు, నా పరిస్థితి దయా అని ఏడుస్తుంది. ఏడుస్తుంటే ఆయన అడిగాడు, అమ్మా నీ ఇంట్లో ఏమన్నా ఉన్నాయా? మీరు చెప్పాలి. ఆమె ఏ స్థితిలో ఉంది? భర్తను కోల్పోయి తినటానికి ఏమి లేక అప్పుల వాళ్ళు వచ్చి గొడవ చేసి పిల్లగాళ్ళని పట్టుకొని పోతారని బాధలో ఉందామా. ఆయన అడుగుతున్నాడు, అమ్మా నీ ఇంట్లో ఏమైనా ఉందా? అప్పుడు ఎవరైనా ఏం సమాధానం చెప్తారు? నేను కాదు, నా బాధ కాదు, నా తిప్పలు కాదు, ఇటు భర్త చనిపోయి ఇటు పిల్లల్ని తీసుకుపోతానని అప్పులో వచ్చి సమస్యగా నాకుంటే ఇంట్లో ఇంకా ఏముందనయ్యా నన్ను అడుగుతున్నావని సమాధానం ఇస్తారు. నా ఇంట్లో ఇంకేముంటుందయ్యా, నువ్వేం దైవ సేవకుడు, ఇప్పుడైతే అసలు కొడతారు కూడా. ఆ తల్లి ఏమన్నదంట, అయ్యా నా ఇంట్లో ఏమీ ఏమీ లేదయ్యా, ఉన్న మంచాలు తీసుకుపోయారు, తినే పాత్రలు ఎత్తుకుపోయారు, ఇంకా వాడుకునే వస్తువులన్నీ ఎత్తుకొని పోయారయ్యా. నా ఇంట్లో నేను నా పిల్లలు ఒక కుండ తప్ప ఏమీ, అది మట్టిది కాబట్టి నా ఇంట్లో ఉంది, అది కూడా ఖరీదు కలదైతే అది కూడా తీసుకొని పోయే వాళ్ళేనయ్యా. నా ఇంట్లో ఏమీ లేదయ్యా, ఒట్టి మట్టి పాత్రే ఉందయ్యా, నాలో ఏమి, మా ఇంట్లో ఏమి లేవు, ఖరీదైన ఏమీ లేవు, అన్ని అప్పులో తీసుకుని వెళ్ళారయ్యా, నేను నా పిల్లలు మాత్రమే ఉన్నాం, నా ఇంట్లో ఒక మట్టి పాత్రే ఉంది అన్నదంట. అంటే ఆయన అన్నాడంట దైవ సేవకుడు, అమ్మా నువ్వు వెళ్ళి నీ చుట్టుపక్కల ఉన్నాయి చూడు మట్టి పాత్రలు, మట్టి కుండలు, అయ్యి బదులుకొద్దు, అద్దెకు తెచ్చుకోమన్నాడంట. ఏమన్నాడంట? అద్దెకు తెచ్చుకోమన్నాడంట. అప్పుడు కూడా ఆ తల్లి దైవ సేవకుని మాట వింటుంది. నా పరిస్థితి బాగలేక నేను ఇలా ఉంటే ఈయన ఇంకా కుండలు అద్దెకు తెచ్చుకోమంటాడే నన్ను ఎదురు మాట్లాడలామా? నా స్థితి కాక నేను ఇలా ఉంటే ఏందయ్యా నువ్వు అలా సమాధానం చెప్తున్నావని అడగలామా? ఏమన్నా తెలుసా, నువ్వు అమ్మ ఎరువుకు డబ్బులు ఇచ్చి, అంటే ఎరకంటే అద్దెకు నీవు అక్కడక్కడ నీ చుట్టుపక్కల దొరికిన కుండలు తెచ్చుకోమ్మా అన్నాడు. కుండలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని నీవు నీ పిల్లలు ఇంట్లోకి పోయి కొంచెం నూనె ఉందన్నావుగా, ఆ నూనె చుక్కలు ఆ కుండల్లో వేసి ప్రార్థన చేయమ్మా అన్నాడు. ఏమన్నాడు?
ఇప్పుడు భక్తులు అయితే ఏమంటారు తెలుసా? ఓ అంత ప్రార్థన చేసి నా భర్తే చనిపోయాడు, నేను అప్పుల పాలయ్యాను, ఏం ప్రార్థన అయ్యా అనరా అండి? అనరా అన్న అంటారు కదా. ఏం ప్రార్థన అయ్యా? ప్రార్థన ప్రార్థన నా భర్త చనిపోయాడు, ప్రార్థన చేసిన మాకు ఇంట్లో వస్తువులను ఎత్తకపోయారు, నా పిల్లల పరిస్థితి కూడా బాగలేదు, నేను ఇంకేం ప్రార్థన చేశాను అని అంటారు. ఇప్పుడైతే అంటారా అనరా? ఎంత ప్రార్థన చేసినా ఏమింటున్నాడు దేవుడు? అంతే కదమ్మా. నేను ప్రార్థన చేస్తున్నా మొర వింటున్నాడా? వినట్లేదు కదా అనేవాళ్ళు. కానీ ఆ తల్లి ఆ దైవ సేవకుడు చెప్పినట్లుగా కుండలు తీసుకెళ్ళి లోన పెట్టి ఇంట్లో పోయి తలుపేసుకొని నూనె చుక్కలేసి ప్రార్థన చేయటం ప్రారంభించారు. హల్లెలూయా. ఏడుస్తున్నారు. ఇంకా ఏం చేస్తారు? నాకు అది చదివినప్పుడు చాలా బాధ కలిగింది, దుఃఖం వచ్చింది. ఎందుకంటే ఎవరు ఆదరించే వాళ్ళు లేరు, ఉన్న సమానంతా పట్టుకొని పోయారు. ఇద్దరు పిల్లలు మాత్రమే అన్నారు. వాళ్ళు నేను ఎలా పోషించగలను, ఎలా బ్రతికించాలన్న ఆలోచనలో ఆ తల్లి సతమతం అవుతుంది. నా పిల్లలు కూడా, నా భర్త దూరం అయితే నా పిల్లలు కూడా దూరం అవుతారేమని దిగులుతో ఉంది. కానీ ఆ బిడ్డ లోనికెళ్ళి బిడ్డల్ని దగ్గర పెట్టుకొని నూనె చుక్కలేసి ప్రార్థన చేయగానే ప్రభు అద్భుతం చేశాడు. హల్లెలూయా. కుండల నిండా నూనె నిండిపోయింది. ఎంత విశ్వాసం చెప్పండి. ఒక్క కొంచెము నూనె ఏం జరిగింది? పాత్రలన్నీ నిండిపోయాయి. హల్లెలూయా. అప్పుడు మళ్ళా దైవ సేవకుడి కాడికి వచ్చి, నేను ఇలా అడుగుతున్నానని బాధపడొద్దు, కొంచెం బాగలేదని ప్రార్థన చేయమన్నారు అనుకో. ఈ రోజుల్లో అయితే ప్రార్థన చేసినాక ఆ బలహీనత పోయినాక కూడా సేవకునికి ఫోన్ చేయరు. చేస్తారా? నిజంగా చెప్పండి, చేస్తారా? అయ్యా నాకు తగ్గిపోయిందని కూడా చెప్పరు. కానీ ఆ తల్లి విశ్వాసం చూడండి, కార్యం అయిపోయిన తర్వాత కనిపించారు, ఫోన్ చేసి కూడా మాట్లాడటానికి అంత సమయం ఉండదు. అయితే ఆ తల్లి మరలా రిటర్న్ పాస్టర్ గారి కాడికి వచ్చి, ఎలీషా దగ్గరికి వచ్చి, అయ్యా కుండలన్నీ నిండిపోయాయి నూనెతో అనగానే ఆ సేవకుడు అన్నాడు, అమ్మా ఆ నూనెని తీసుకెళ్ళి అమ్ము, వ్యాపారం చేయి, నీ కుమారులను పంపించి దాన్ని అమ్మి అప్పులు తీర్చుకొని నీవు నీ కుమారులు బ్రతకండి అన్నాడు. హల్లెలూయా. ఇక్కడ ఎంత అంట నూనె? కొంచెము నూనె గొప్ప కార్యాన్ని చేసింది. హల్లెలూయా. ఏముంది వారిలో? కొంచెము నూనె, కొంచెం విశ్వాసం, మట్టి పాత్ర.
మనం ఏ పాత్రలో? బంగారు పాత్రలమా, ఎండి పాత్రలమా, రాగి పాత్రలమా, ఇత్తడి పాత్రలమా? మనము మట్టి పాత్రలము. మన మట్టి పాత్రలోనికి మహిమ నింపటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కానీ నింపుదలకు నువ్వు ఇష్టపడట్లా. మహిమ చేత నింపాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆ మట్టి పాత్రలు నింపటమే కాదు, ఈ మట్టి పాత్ర కూడా మహిమ చేత ఆయన నింపుతాడు. కానీ నువ్వు నమ్మట్లా, నీకు విశ్వాసము కలగట్లా. ఆ తల్లి అప్పులన్నీ తీర్చేశాడు దేవుడు. హల్లెలూయా. ఎంతంత విశ్వాసం అంది? ఎంత కొంచెము నూనె, ఆమె కొరతంతా తీరిపోయింది. ఆ కొంచెము నూనెతో అప్పులన్నీ తీరిపోయి మళ్ళా సామాను కొనుక్కున్నారు. మళ్ళా వంట చేసుకుంటానికి, తినడానికి, పడుకోవడానికి అన్ని సామాను కూడా చేర్చుకున్నారు. ఎవరి ద్వారా? ఎవరిని నమ్మటం ద్వారా? సేవకుని మాట నమ్మి విశ్వాసం ఉంచింది. దేవుడు మాట్లాడారు ఆమెతో? చెప్పండి, ఎవరు మాట్లాడారు? నిజమైన సేవకుడి మాట వింటే నువ్వు ఆశీర్వాదము పొందుతావు. వినకపోతే నీ కర్మ చేసేదేమి లేదు. ఆ తల్లి విన్నది కాబట్టి అప్పుల ఊపిలో నుంచి ఆమె బయటికే తీశాడు దేవుడే. దైవ సేవకుడు చెప్పినట్లుగా ఆమె చేసింది. ఆమెకు పరీక్ష వచ్చింది. భర్త చనిపోయి బిడ్డలుండి ఆహారం లేక పరిస్థితి బాగలేక తల్లికి పరీక్ష వచ్చిందా రాలేదా? దేవుడు పరీక్షించాడు. కానీ ఆ తల్లికి విజయం వచ్చింది. హల్లెలూయా. ఇప్పుడు ఎన్ని రెండు కార్యాలు చూసాం మనం. ఏంటంట? నీ విశ్వాసము నిన్ను పోషిస్తుంది. పోషించబడింది, ఆమె కుమారుడు పోషించబడ్డాడు. హల్లెలూయా. అలాగే కొంచెము నూనెతో ఉంచి సేవకుడు చెప్పినట్లుగా చేసింది కాబట్టి ఆమె అప్పులన్నీ తీరిపోయాయి. అప్పుల ఊపిలో నుంచి కూడా దేవుడు తీస్తాడు. తీయడా? తీస్తాడు. ఆయనకు అసాధ్యం ఏమైంది? ఏముంది చెప్పండి? ఎకరం పంట వేస్తే ఒక 4 క్వింటాలు అయిందనుకో, అది కొంచెమే. 20 క్వింటాలు అయితే అప్పు ఉంటుందా? ఒక సంవత్సరం 20 క్వింటాలు అయ్యి మరలా సంవత్సరం 20 క్వింటాలు పత్తి అయిందనుకో, నీకు అప్పు ఎందుకు అవుతుంది?
దేవుని మాట వింటే నువ్వు లోపలికి వచ్చినా బయటికి వచ్చినా నీ పంట, నీ పాడిగేదే, దుక్కుడెద్దులు, నీ కడుపున పుట్టిన బిడ్డలు, ఆయన ఎంత విశ్వాసం ఉంచి నమ్మకంగా నువ్వు జీవిస్తే దేవుడు ప్రతిదీ ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ రెండు కార్యాలు మనం చూసాం. పిరికెడు పిండి, కొంచెము నూనె. నీలో కొంచెం విశ్వాసం ఉండి ప్రార్థిస్తే ఆయనను మహిమ నీకు ఇస్తానంటున్నాడు. హల్లెలూయా. ఎవరి మహిమనే? దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క మహిమ నీకు వస్త్రంగా ఇవ్వటానికైనా సిద్ధముగా ఉన్నాడు. నువ్వు సిద్ధమేనా మరి? కానీ పరీక్షలు వస్తాయి. విధవరాలకు పరీక్ష వచ్చిందా రాలేదా? ఒక భక్తి కలిగిన కుటుంబం ఉండదు. భక్తి కలిగిన కుటుంబానికి పరీక్షలు ఖచ్చితంగా వస్తాయి. దేవుడు పరీక్షిస్తాడు. పరీక్షించినప్పుడు నువ్వు నిలబడాలి, అటు ఇటుగా ఉండకూడదు. నీకు విశ్వాసం అనే పెట్టుబడి నీకు ఉండాలి. ఏమి ఇచ్చేది లేదు. ఏదైనా గుడికి వెళ్ళామనుకో ఏం తీసుకెళ్ళాలి చెప్పండి? టెంకాయ, అగరబత్తులు, ఇంకా తీసుకెళ్లే వాళ్ళు తీసుకెళ్తారు. మిగతా కార్యక్రమం పసుపు అది ఇది. మనం చర్చి కొడితే ఏం తీసుకొస్తాం చెప్పండి? ఏం తేం? ఏం తెస్తామా చెప్పండి? ఆ తల్లి కూరగాయలు తెచ్చిందిలే, నిన్ను బట్టి కాదమ్మా. ఏమి తేము? ఎందుకంటే ప్రభువు నీ నుండి ఏది ఆశించడు. ఒకటి తెలుసా, ఆయన నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు, కానీ నువ్వే పొందుకునే స్థితిలో లేవు. ఆయన అన్నీ మనకిస్తానంటున్నాడు, మనం తీసుకోవాల్సిన పని లేదు. ఆయన ఏమన్నాడు తెలుసా? ఈ పశువులు, ఈ మేకలు, ఈ గొర్రెలు ఇవన్నీ నేను సృష్టించినవి కావా? ఈ నా సృష్టి కాదా అన్నాడు ప్రభు. అందుకే ప్రభు మన నుంచి ఏమీ ఆశించట్లే. నిన్ను పరీక్షించినప్పుడు నువ్వు జాగ్రత్తగా నిలబడు, ఆయనపై ఆనుకో, ప్రభు సన్నిధిలో నమ్మకముగా జీవించు. ఇక్కడ రెండు కార్యాలు చేశాడు. మూడోది చూసి చదువుకుందాం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 28వ వచనం. ఇది కూడా డిఫరెంట్ పరీక్ష అన్నమాట. గుడ్డి వాళ్ళు ఉన్నారు. యేసయ్య త్రోవను వెళ్తూ వస్తున్నాడు. ఒక ఇంట్లోకి వెళ్ళాడు. గుడ్డి వాళ్ళు వచ్చారు. వచ్చి మమ్మల్ని స్వస్థపరచయ్యా అన్నారు. అంటే యేసయ్య స్వయాన్ని ఏమన్నాడు తెలుసా? మీరు నమ్ముతున్నారా నేను ఈ కార్యం చేస్తానని అన్నాడు. ఏమన్నాడు చదువు మా మాట. యేసు, నేను మీకు కళ్ళు తెరవగలనని మీరు నమ్ముతున్నారా అని వాళ్ళని అడిగాడంట. చాలమ్మా. ఏమన్నాడంట? నేను మీ కళ్ళు తెరుస్తానని మీకు నమ్మకం ఉందా?
ఇది మరీ పరీక్ష నాకు తెలిసైతే. దేవుడే డైరెక్ట్గా వచ్చి నేను ఈ కార్యం చేస్తాను నమ్ముతున్నావా అంటే ఏం చెప్తావు నువ్వు సమాధానం చెప్పండి. వాళ్ళు అన్నారంట, మేము నమ్ముతున్నామయ్యా. హల్లెలూయా. ఏం చేశాడు దేవుడు? వారి కళ్ళనిచ్చాడు. హల్లెలూయా. ఏం చేశాడు? వారికి దృష్టి కలిగింది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. వాళ్ళు గుడ్డి వాళ్ళు ఒకప్పుడు, వాళ్ళకి ఏం కనపడదు, ఎవరైనా పట్టుకొని పోవాలి, ఎక్కడైనా కూర్చోబెడితే వాళ్ళు భిక్షాటం చేస్తారు, భిక్షం ఎత్తుకుంటారు, వాళ్ళు ఇచ్చినవి తీసుకొని తింటారు. ఇప్పుడు భిక్షం ఎత్తాల్సిన పని లేదు. ఎందుకు? విశ్వాసం అనే పెట్టుబడి వారిలో ఉంది. పరీక్షించాడు ప్రభు కూడా. యేసే దగ్గరికి రాగానే పరీక్షించాడు. నేను చేయనన్ను, నేను చేస్తాను, నమ్ముతున్నావా? నీకు ఆ నమ్మకం ఉందా? ఏమంటున్నాడు? నేను చేస్తానని నీకు నమ్మకం ఉందా? మీకు నమ్మకం ఉందా అని అడిగాడు. ప్రభు ఎంత గొప్పోడంటే వెంటనే వారికి కళ్ళిచ్చాడు. హల్లెలూయా. దృష్టి వచ్చేసింది. ఇంకా వాళ్ళు దరిద్రంలో అనుభవించాల్సిన పని లేదు, ఎవరు పట్టుకోవాల్సిన పని లేదు, ఎవరు పక్కకు తీసుకుపోవాల్సిన పని లేదు, ఏ గుడి దగ్గర అడుక్కోవాల్సిన పని లేదు. వాళ్ళకి కళ్ళున్నాయి, అంత ప్రపంచమంతా వాళ్ళు చూడగలరు. వీళ్ళలోంచి ఏం పోయింది? గుడ్డోడని రోగం పోయింది. పోయిందా పోలేదా? ఎందుకు పోయింది? యేసయ్యని ఏం చేశారు? నమ్మారు, విశ్వాసం ఉంచారు. నువ్వు దేవుని మందిరానికి వస్తున్నావు, నువ్వు నమ్ముతున్నావా నీ బలహీనత పోద్దని? నువ్వు నమ్ముతున్నావా నీ అప్పుల సమస్య పోద్దని? నువ్వు నమ్ముతున్నావా నాకు ఆహారము లేదే, నేను సమకూర్చలేదే, నా పిల్లల్ని నేను ఎలా బ్రతకాలి అని నా దేవుడు పోషిస్తాడని నువ్వు నమ్ముతున్నావా? ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నమ్ము, విశ్వాసం అనే పెట్టుబడి పెట్టు, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు 3 కార్యాలు చూసాం మనం. ఒకటేమో పిరికెడు పిండి 3 సంవత్సరంన్నర ఏం జరిగింది? కరువు పోయింది. రెండవది కొంచెము నూనె అప్పుల సమస్య నుంచి, అప్పుల ఊబిలో నుంచి లేపి నిలబెట్టాడు దేవుడు. హల్లెలూయా. మూడవది నీకున్న విశ్వాసాన్ని బట్టి నీ రోగం పోద్ది. ఏంటంట? నీకున్న విశ్వాసాన్ని బట్టి దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ఆయన స్వస్థపరచను అల్లా, ఆయన స్వస్థపరిచే దేవుడు. ప్రపంచములో అనేక రోగులు స్వస్థపరిచిన దేవుడు నిన్ను కూడా స్వస్థపరుస్తాడు. దానికి ఏముండాలి నీకు? విశ్వాసము. నమ్ము, నమ్మితే కార్యాన్ని చూస్తావు. యెరికో ప్రాకారాల చుట్టూ ఇశ్రాయేలు ప్రజలు 7 దినాలు తిరిగారు.
అంత వివరించిన హెబ్రీ గ్రంథంలో ఉంటుంది. 7 దినాలు రోజు వెళ్ళటం, ఆ గోడల చుట్టూ ఆ ఊరు చుట్టూ ఏం చేయాలి? ప్రదక్షిణ చేయటం. ఏమని చెప్పండి? యేసయ్యకే స్తోత్రం, యెహోవాకే స్తోత్రం అని 7 దినాలు. వారికి ఇసుక అనిపించలేదా? వారికి భయం ఉంది, దేవుడంటే విశ్వాసం ఉంది. వారు యుద్ధం చేయలా, గోడలు వీళ్ళు గడ్డ పలుగు పెట్టి పగలగొట్టలే, సుత్తెలతో పగలగొట్టలా. వీరు ధ్వని దినదినము 7 దినాలు వాళ్ళు ప్రదక్షిణ చేసి ప్రార్థన చేయగానే, ప్రార్థన చేస్తూ పాటలు పాడుతూ ఆ ప్రాకారం చుట్టూ తిరుగుతుంటే ఏమైందంట? ఆ ప్రాకారము లాస్ట్ 7వ రోజు ఏమైంది? భూమిలోకి కురింగిపోయింది. ఎవరు చేశారు ఆ కార్యం? దేవుడు. విశ్వాసము. దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. ఇంకా చెప్పాలంటే చాలా మంది భక్తులు ఉన్నారు. విశ్వాసం ఉంచి మేలు పొందుకున్నావు. నీకు విశ్వాసం ఉందా? దేవుడు నిన్ను పరీక్షిస్తాడు. దేవుని వద్దకు రాగానే నిన్ను దర్శిస్తాడు. నేను చెప్పను. దేవుడు నీకు ఒక టెస్ట్ పెడతాడు. నువ్వు పాస్ అవుతావా, ఫెయిల్ అవుతావా? నీకు జాబ్ కావాలంటే ముందేం కావాలి? ఎగ్జామ్ రాయాలి, లేకపోతే ఇంటర్వ్యూ చేయాలి. వాళ్ళు అడిగిన ప్రశ్నలకన్నీ సమాధానం చెప్తే నీకు జాబ్, అంతే కదా. నువ్వు ఎగ్జామ్ కరెక్ట్గా రాస్తే నువ్వు పాస్ అయినట్టు. మరి ప్రభు దగ్గర ఏంటి? నీకు పరీక్ష. ఇంట్లో ఏమి లేని స్థితిలో నీ దగ్గర ఏమైనా ఉందా అని అడిగాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో దేవుడికి తెలుసు. నీ కుటుంబ పరిస్థితి, నీ స్థితి, నీ కుటుంబంలో ఉన్న వారి స్థితి అంతా దేవుడికి తెలుసు. నువ్వు ఆయనకు చెప్పాల్సిన పనుల. కానీ నువ్వు ఉంచవలసింది ఒకటే, విశ్వాసం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. అందుకే నువ్వు విశ్వాసం ఉంచితే దేవునికి ఇష్టడుగా ఉంటావంట. అందుకే మీరు అంటున్నాను, నేను చెప్పే సువార్త ఒకటే, నువ్వు విశ్వాసముగా ఉంటే నువ్వు పోషించబడతావు. నువ్వు విశ్వాసముగా ఉంటే నీ అప్పుల సమస్యల నుంచి విడిపించబడతావు. నువ్వు విశ్వాసముగా ఉంటే నీలో ఉన్న రోగము, బలహీనతలో దేవుడు తీసేస్తాడు. విన్న వాక్యం మీ అందరి హృదయాల్లో దేవుడు ఫలింప చేయునుగాక. హల్లెలూయా.